ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఎప్పటి నుంచైతే నువ్వు నా ఈ మాటలు వినడం నమ్మడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితంలో ఒక మంచి వెలుగు రాబోతుంది. నమ్మావు అంటే ఈ క్షణమే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను ఎప్పటి నుంచైతే నమ్మడం మొదలు పెడుతున్నావో ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో మంచిగా, అద్భుతంగా, ఆనందంగా మారిపోతుందమ్మా. ఇప్పుడు నువ్వు నాపై ఎంతో నమ్మకంతో ఉండాల్సిన కాలం ఇది. అలాంటి కాలాన్ని నీ చేతులారా నువ్వు పాడు చేసుకోవద్దు బిడ్డా. నీ బాబా నీకు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. ఇన్ని చెప్తున్నా సరే నువ్వు నాపై కాస్త కోపంగా ఉన్నావు కదా. నా బాబా ఏం అడిగినా సరే నాకు అస్సలు ఇవ్వడం లేదు, నేను కోరిన కోరికలు ఒక్కటి కూడా తీర్చడం లేదు అని నాపై కోపంతో ఉన్నావు కదా. అసలు చెప్పాలి అంటే నా మీద అలుగున్నావు కదా. ఇలా చూడు బిడ్డా, నీ అలక చాలించి ఒక్కసారి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నీ బాబా నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చారమ్మా. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో ఎప్పుడూ నీ బాబాదే మొదటి స్థానమని నువ్వు గుర్తుంచుకో. ఇక ఎవరైనా సరే నీ బాబా తర్వాతే తల్లి. ఎందుకంటే మనుషులందరూ కూడా ఏదో ఒకటి నీ నీ నుంచి ఆశించే కదా నీ మీద ప్రేమను నటిస్తారు. నీ నుంచి ఏమీ ఆశించకుండా కేవలం నీ తండ్రి మాత్రమే నీకు మంచి దారిని చూపిస్తారని తెలుసుకో. గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు నన్ను ఏదైనా సరే కో అడగవచ్చు. నువ్వు నాపై ఉన్న చిన్న చిన్న కోపాలు, అలకలు ఇవన్నీ సహజమే కదా. వీటిని అసలు పట్టించుకోవచ్చా చెప్పు? నీ కోరికలు, సమస్యలు నేను తీర్చడం లేదు అని నాపై నువ్వు కోపంతో అలిగి ఉన్నావు కదా. దిగులు పడకమ్మా. నీ కోపాన్నంతా పక్కన పెట్టి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నేను రోజు చెబుతూనే ఉన్నాను కదా, నమ్మకంతో నువ్వు నా వై నా వైపు ఉన్నావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని. దేని గురించి అనవసరంగా ఆలోచించకు. లేని వాటి కోసం పరుగులు తీస్తూ దేవుని ఇచ్చిన దాంట్లో తృప్తి చెందక ఎందుకమ్మా లేని దానికోసం పాకులాడుతున్నావు చెప్పు? అలా ఉండడం వల్ల నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతున్నావు కదా. కాబట్టి ఎప్పుడూ అలా చేయకు. ఉన్న దాంట్లోనే తృప్తిపడు. ఆ భగవంతుడు ఇచ్చిన దాంతోనే సర్దుకో బిడ్డా. అప్పుడే జీవితం నీకు ఎంతో మంచిగా కనిపిస్తుంది. అలా కాకుండా వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు, నేను కూడా అలా ఉంటే బాగున్నే, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పి లేని దానికోసం ఆరాటపడుతూ ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేశావు అంటే తర్వాత దిగులు పడాల్సింది, బాధపడాల్సింది నువ్వే కదా బిడ్డ.
కర్మను ఎవ్వరూ తప్పించలేమమ్మా. నువ్వు అనుభవించేటప్పుడు కూడా దేవుని సహకారం అనేది నీకు ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవ్వరూ తోడుగా ఉన్నా లేకపోయినా సరే నీ కంటికి కనిపించని ఒక శక్తి నిన్ను చాలా భద్రంగా చూసుకుంటుంది. నీ మనసులో ఉన్న బాధ మొత్తం నాకు తెలుసమ్మా. నువ్వు కుమిలి కుమిలి నీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు చెప్పు. కాబట్టి దేని గురించి ఆలోచించకు. ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించే ప్రయత్నం చేయకు. ఈ లోకంలో కనీసం వసతి, తిండి, తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. వాళ్ళని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. వారందరిలో నేను లేను అన్న ధైర్యాన్ని నీలో పెంచుకో. దానికి సంతోషపడు. ఉన్నదాంట్లో తృప్తిపడమ్మా. అప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకో తల్లి, ఉన్న దాంట్లోనే తృప్తి పడేవాళ్ళు ఏం జరిగినా సరే సంతోషంగానే ఉండగలరు. లేని దానికోసం ఆరాట పడుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఎన్ని ఇచ్చినా సరే అసంతృప్తిగానే ఉంటారు, అస్సలు తృప్తి చెందలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లి సంతోషంగా ఉండు. నీ బాబా నీకు ఇచ్చిన దాంట్లోనే ఆనందంగా ఉండు. నా బాబా ఏం చేసినా నా మంచి కోసమే అని నీలో నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ధైర్యాన్ని ఎప్పుడైతే నీలో పెట్టుకుంటావో ఆ క్షణం నుంచి ఆ ధైర్యమే నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఆ ధైర్యమే నీకు అన్నిటిలో విజయం వచ్చేలా చేస్తుంది. కాబట్టి ధైర్యాన్ని మాత్రం అస్సలు వదులుకోకుండా ముందుకు వెళ్ళు. విజయం అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది. అస్సలు నిరాశ చెందకు బిడ్డా. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది అని తెలుసుకో. కాస్త ఆలస్యమైనా సరే విజయం సాధించడమే కదా నీ కర్తవ్యం. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా అస్సలు తొందరపడకు. నీ దగ్గరకు రావాల్సిన విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆనందంగా ఉండు తల్లి. నీ కష్టం వచ్చింది అని కృంగిపోకు. కష్టం వచ్చినా సరే అది నీ మంచి కోసమే అని సంతోషపడు. అప్పుడే జీవితం నీకు ఏదో ఇంకేదో తప్పకుండా అందిస్తుంది. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు అసలు నువ్వు దిగులు పడవచ్చా చెప్పు. సంతోషంగా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.